హలో అండి అందరికీ. నేను నిన్న సాయంత్రం అనమాట ఇది. ఇంకా నిన్న సాయంత్రం అయితే ఇంట్లో పని మొత్తం తొందరగా అయిపోయింది. అలాగే ముగ్గేసుకున్న. ఆ తర్వాత అయితే మా పిల్లలు చాలా రోజుల నుంచి లడ్డూలు చేయి మమ్మీ అని అడుగుతారు. కాకపోతే లడ్డూలు ఎప్పుడు చేయలేదండి నేను. కాకపోతే అసలు మంచిగా వస్తాయా రావా అనుకుంటేనే స్టార్ట్ చేసిన అనమాట. ఫస్ట్ అయితే శనగపిండి తీసుకున్న. ఇంట్లో అయితే ఏం ఐటమ్స్ లేవు, ఒక నెయ్యి ఒకటే ఉంది, శనగపిండి ఉంది. అయితే ఇట్లా ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని ఇట్లా జోరుగా అయితే కలిపేసుకున్నా. కాకపోతే దీనికి వచ్చి ఇద్దరు ఉండాలన్నమాట, ఒక్కరి వల్ల అసలు అవ్వదు. ఇక నేనైతే బూందీ అయితే కాల్చుకున్నాండి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మనకి లడ్డూకు కావాల్సినంత. ఆ తర్వాత ఒక గ్లాసు వచ్చి శనగపిండి తీసుకున్న, ఒక గ్లాసు కరెక్ట్గా చక్కెర అనమాట. ఆ గ్లాస్తోనే సగం వాటర్ అనమాట. ఆ చక్కెరను వచ్చి మిక్సీలో వేసి మంచిగా పౌడర్ చేసిన, అలాగే ఏలకుల పౌడర్ కూడా వేసేసినండి. ఆ తర్వాత లైట్గా మనకి పాకం వచ్చేసి కొంచెం తీగలాగా రావాలన్నమాట. ఇట్లా మొత్తం అతుక్కోకూడదు, మనకు చేతి వేళ్ళ మధ్యలో లైట్గా ఇట్లా తీగలాగా వచ్చిందంటే పాకం వచ్చినట్టు అనమాట. దాంట్లో వేసేసి మంచిగా కలిపేసిన. కాకపోతే ఈ లడ్డూలకు వచ్చేసి చాలా అంటే చాలా టైం పడుతుందండి. ఈ తడి వచ్చేసి పీల్చుకునేసరికి నాకైతే చాలా టైం పట్టిందనమాట. సాయంత్రం చేస్తే నైట్ నాకు తొమ్మిది అయిపోయిందనమాట ఈ తడి అంతా ఆరేసరికి. అప్పుడు వచ్చేసి లడ్డూలు వచ్చేసి చేయడం స్టార్ట్ చేసిన. కాకపోతే నాకు పాకం మంచిగా వచ్చిందా లేదా అని ఒక డౌట్ వచ్చింది, ఎందుకు ఆరట్లేదు అని. కాకపోతే టైం పడుతుందంట లడ్డులకి, టైం పట్టినాకనే మంచిగా డ్రై అవుతాయంట. అట్లా అనేసి మంచిగా లడ్డూలు అయితే పాకం అయితే మంచిగానే వచ్చింది, లడ్డూలు అయితే చేసేసిన, లడ్డూలు చుట్టినా కూడా. అయినా నాకు ఒక చిన్న డౌట్ అనమాట, ఎందుకు ఇట్లా ఇంకా ఆరట్లేదు అనేసి. ఆ తర్వాత మంచిగా ఫ్యాన్ గాలికి అయితే పెట్టేసిన. ఆ తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత మంచిగా ఆరిపోయిందనమాట. లడ్డూలు మంచి షేప్ వచ్చినాయి, తుంచితే మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి అనమాట.